అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత. సాదృశ్యం అంటే సమానత్వము, అనాకలిత సాదృశ్య అంటే సాటిలేని, చుబుకశ్రీ అంటే క్రింది పెదవి క్రింది గల గడ్డము యొక్క శోభచే విరాజిల్లునది. అనగా తల్లి యొక్క చుబుకము సాటిలేని సౌందర్యముతో ఒప్పుచున్నదని భావము. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. కామేశ్వరుడు కట్టిన మంగళసూత్రంతో శోభిస్తున్న కందరం అంటే మెడకలది. సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ, ప్రళయకాలంలో కూడా నీ భర్త స్వేచ్ఛగా విహరిస్తున్నాడు అన్నారు. అనగా తల్లి మంగళసూత్ర మహిమ వలన కామేశ్వరునికి నాశనం సంభవించలేదని తెలిపారు. ఇది కేవలం అతిశయోక్తి. కామేశ్వరుడు పరబ్రహ్మం, కామేశ్వరి ఆయన శక్తి. ఇరువురికి భేదం లేదు. ఇక్కడితో వాగ్భవకూటము వర్ణన ముగిసినది. ఇక కామరాజకూట వర్ణన. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. బంగారు బాహుపురులతో మిక్కిలి అందమైన భుజములు గల తల్లి. బహుశా ఈ కేయూరాలు వీరులు ధరించే ఆభరణాలని అనుకోవచ్చును. కిరీటం అధికారానికి చిహ్నమైనట్లే కేయూరాలు పరాక్రమానికి చిహ్నాలు కావచ్చును. తల్లి కూడా మామూలు స్త్రీ కాక రాక్షస సంహారానికి అవతరించినది కదా. రత్నగ్రైవేయ చింతాక లోల ముక్తాఫలాన్విత. రత్నములు వజ్రము, వైడూర్యము, గోమేధికము, మరకతము, నీలము, పుష్యరాగము, పద్మరాగము ఇవి అశ్మజాతి రత్నములు. ప్రవాళము, మౌక్తికము ఇవి అనస్మజాతి రత్నములు. అశ్మము అంటే రాయి అని అర్థము. గ్రీవము అంటే మెడ. మెడకు ధరించు హారాది ఆభరణములు గ్రైవేయములు. రత్నములతో కూడిన హారమునందలి చింతాకము అనగా పతకము. కాబట్టి పతకమునకు లోల వ్రేలాడుచున్న ముక్తాఫల ముత్యాలతో అన్విత కూడిన తల్లి.